తెలంగాణ ఎన్నికల్లో పాలకుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మామిడాల యశస్విని రెడ్డి విజయం సాధించారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఎర్రబెల్లి దయాకర్ రావుని ఓడించి ఆమె విజయం సాధించి దేశవ్యాప్తంగా సంచలనం అయ్యారు. ఒక్కసారి ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి చూస్తే యశస్విని రెడ్డి 1997 సంవత్సరంలో హైదరాబాద్లో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు తిరుపతి రెడ్డి, మాధవి. యశస్విని రెడ్డికి ఒక చెల్లెలు కూడా ఉంది. 10th class వరకు ఎల్బీ నగర్ శ్రీ చైతన్య స్కూల్లో చదివారు. 2018లో హైదరాబాద్లోని శ్రేయాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో నుండి బీటెక్ పూర్తి చేశారు. తర్వాత 2019 సంవత్సరంలో ఝాన్సీ రెడ్డి, రాజేందర్ రెడ్డిల కుమారుడు రాజా రామ్మోహన్ రెడ్డితో వివాహం జరిగింది. వీరి పెళ్లి సంగీత కార్యక్రమంలో బాహుబలి సినిమాలోని అనుష్క, ప్రభాస్ గెటప్లు వేసి వీరు డ్యాన్స్లు కూడా చేశారు. అయితే యశస్విని రెడ్డి రాజకీయ ప్రవేశం అనూహ్యంగా జరిగింది. ఆమె అత్త ఝాన్సీ రెడ్డి పాలకుర్తి టికెట్ పౌరసత్వం విషయంలో చిక్కులు రావడంతో ఆ టికెట్ యశస్విని రెడ్డికి దక్కడం, ఆమె ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. ఝాన్సీ రెడ్డి అమెరికాలో రియల్ ఎస్టేట్ రంగంలో బాగా రాణించేవారు. బాగా సంపాదించి తన సొంత ఊరికి ఎంత కొంత మేలు చేయాలని ఇక్కడ సేవా కార్యక్రమాలు చేశారు. యశస్విని రెడ్డి కూడా అమెరికాలో కంపెనీస్ వ్యవహారాలు చూసుకొని వారు తర్వాత ప్రజలకు పూర్తి స్థాయిలో సేవ చేయాలని రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. యశస్వి రెడ్డికి ఒక కుమార్తె కూడా ఉన్నారు. అయితే ఎమ్మెల్యేకి నెగ్గిన తర్వాత ఎటువంటి అవినీతి లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి ప్రజలకు ఖర్చు పెడతానని ప్రకటించారు.